మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇవాళ అమరావతిలో విద్యార్థుల మాక్ అసెంబ్లీ నిర్వహించబోతున్నారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మాక్ అసెంబ్లీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ మాక్ అసెంబ్లీకి సీఎం చంద్రబాబు హాజరు కానున్నారు. వ్యాస రచన, డిబేట్, క్విజ్ పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులు మాక్ అసెంబ్లీలో పాల్గొంటారు. పిల్లల్లో రాజకీయాలపై అవగాహన కల్పిస్తూ సమాజంలో జరుగుతున్న పరిణామాలపై అవగాహన కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అమరావతిలో విద్యార్థులతో మాక్ అసెంబ్లీని నిర్వహించేందుకు సిద్ధమైంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులు ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నాయకుడిగా మారి మాక్ అసెంబ్లీ నిర్వహిస్తారు. ఇక ఈ చర్చలో రాష్ట్ర అసెంబ్లీలో ప్రస్తుతం ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయనే అంశాన్ని చూపించే ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వ విధానాలపై విమర్శలు గుప్పిస్తూ ఓ వర్గం విద్యార్థులు మాట్లాడతారు. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలపై మరో వర్గం విద్యార్థులు మాట్లాడతారు. ఇక ఈ సందర్భంగా జరిగే చర్చలు అచ్చం అసెంబ్లీని తలపించే విధంగా ఉంటాయి. మాక్ అసెంబ్లీపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. రాజేష్, చెప్పండి, అసలు ఎన్ని గంటలకు మా మాక్ అసెంబ్లీ ప్రారంభమవుతుంది?
శ్రావణి, మరి కాసేపట్లోనే మాక్ అసెంబ్లీకి సంబంధించి ప్రత్యేకంగా ప్రారంభం కాబోతుందని చెప్పుకోవచ్చు. నవంబర్ ఇరవై ఆరు జాతీయ రాజ్యాంగాన్ని ఆమోదించింది డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విద్యార్థుల్లో అవగాహన వచ్చే విధంగా కూడా ఈ కార్యక్రమం అయితే జరగబోతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు రాబోయే తరానికి విద్యార్థులకి ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపించే విధంగా కూడా ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసిందని చెప్పుకోవచ్చు. మండలానికి ఆరుగురు చొప్పున ఆ వాళ్ళకి క్విజ్ పోటీ పెట్టి అందులో ఎంపిక అయిన వారికి నియోజకవర్గ స్థాయిలో పెట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి నూట డెబ్బై ఐదు మంది విద్యార్థుల్ని మాక్ అసెంబ్లీకి అయితే ఎంపిక చేశారు. పూర్తిగా అసెంబ్లీకి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు ఉంటాయి, అసలుకి తొలిసారిగా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రమాణ స్వీకారం ఎలా ఉంటుంది, ప్రోటం స్పీకర్ని ఎలా ఎంచుకు ఎన్నుకుంటారు, తర్వాత స్పీకర్ని ఎలా ఎన్నుకుంటారు, అసెంబ్లీకి సంబంధించిన మొత్తం ఆ ప్రోగ్రామింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా ఇక్కడ విద్యార్థులకైతే ఆ చెప్పనున్నారని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో అంటే ప్రస్తుతం ఆ అధికార పార్టీ అలాగే ప్రతిపక్షంగా కూడా రెండు వర్గాలుగా విడిపోవడం, అసెంబ్లీకి సంబంధించి ప్రజా సమస్యల మీద ఎలా ప్రశ్నించాలి, ఎలా మాట్లాడాలి, దానికి సంబంధించి అధికార పార్టీ నుంచి ఎలాంటి సమాధానం వచ్చింది అని పూర్తిగా విద్యార్థుల్లో రాబోయే తరానికి అవగాహన కల్పించే విధంగా కూడా ప్రత్యేకంగా మాక్ అసెంబ్లీకి అయితే ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. ఆ అసెంబ్లీలోనే ప్రత్యేకంగా దీనికి సంబంధించి అసెంబ్లీ లాగా ఉండే ఒక సెట్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం పూర్తిగా నూట డెబ్బై ఐదు మంది విద్యార్థులకు సంబంధించి అసెంబ్లీకి సంబంధించి ఎలా వ్యవహరించాలి ఏంటి అనేది కూడా మాక్ అసెంబ్లీకి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తయినాయని చెప్పుకోవచ్చు. దీనికి ప్రత్యేకంగా ముఖ్య అతిథిగా అటు సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్, అలాగే స్పీకరు, ఇతర అధికారులతో పాటు మంత్రులు కూడా ప్రత్యేకంగా హాజరవుతున్నారు. దానికి సంబంధించి పూర్తిగా అంటే రాబోయే తరానికి విద్యార్థుల్లో అన్ని రంగాలతో పాటు రాజకీయ రంగంలో కూడా వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఎందుకంటే ప్రధానంగా సమాజంలో రాజకీయ పార్టీల పాత్ర చాలా కీలకంగా ఉంది కాబట్టి రాబోయే తరానికి ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిణామాలు కావచ్చు, రాజకీయ సంఘటనల మీద అవగాహన కల్పించి పూర్తిగా సమాజ సేవ మీద ఒక అవగాహన వచ్చే విధంగా కూడా ప్రత్యేకంగా ఈ కార్యక్రమం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తయినాయి. కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబు కూడా నివాసం నుంచి అసెంబ్లీకి అయితే బయలుదేరారు. మరి కాసేపట్లోనే ఈ మాక్ అసెంబ్లీకి సంబంధించి ప్రారంభం కానుంది. అంటే పూర్తిగా అసెంబ్లీకి సంబంధించి జీరో అవర్ కావచ్చు, అలాగే అసెంబ్లీకి సంబంధించిన ముందుగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బీఏసీ మీటింగ్, అటు ప్రతిపక్షాలు కలుపుకొని బీఏసీ మీటింగ్ పెట్టడం, తర్వాత ఏ సమస్యలను ఎంతసేపు ఎవరు ప్రస్తావించాలి, అలాగే వాళ్ళకి సంబంధించిన సీటింగ్ ఎలా ఉంటుంది, పూర్తిగా అక్కడ వ్యవహార శైలి కావచ్చు, అసెంబ్లీ నిర్వహణకి ఎంత ఖర్చు అవుతుంది అనేది పూర్తిగా నార్మల్గా రియల్గా ఒక అసెంబ్లీ ఎలా జరిగితే ఎలా ఉంటుందో అలాగే సేమ్ మాక్ అసెంబ్లీ అనేది విద్యార్థులతో నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. అంటే పూర్తిగా విద్యార్థులకు సంబంధించి అవగాహన కల్పించే విధంగా అటు రాజ్యాంగం ఆమోదించి డెబ్బై ఆరు సంవత్సరాలు అయిన సందర్భంగా కూడా ఈ మాక్ అసెంబ్లీకి సంబంధించి ప్రత్యేకంగా విద్యార్థుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రాబోయే రోజుల్లో ఇలాంటి అవగాహన ప్రోగ్రామ్స్ మరిన్ని చేస్తాము. ఎందుకంటే రాబోయే తరానికి ఇప్పుడు ప్రస్తుతం చదువుకుంటున్న యువత ఈ విద్యార్థులు కీలకం కాబట్టి భావితరాల కోసం వాళ్ళకి మరిన్ని అవకాశాలు, మరిన్ని అవగాహన వచ్చే విధంగా కూడా ఈ ఈ మాక్ అసెంబ్లీకి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. మొత్తం ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఉన్న విద్యార్థుల్ని ప్రత్యేకంగా ఎంపిక చేశారు. అంటే స్కూల్ దశ నుంచే వాళ్ళకి రాజకీయాల పట్ల అవగాహన వచ్చే విధంగా కూడా ఈ మాక్ అసెంబ్లీ అనేది జరగబోతుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయినాయి. మరి కాసేపట్లోనే అసెంబ్లీకి సంబంధించి కార్యక్రమాలు ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ప్రారంభం కానుందని చెప్పుకోవచ్చు. శ్రావణి.
Thanks for the updates. Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.